జై శ్రీ మాతాజీ. సహజయోగ ప్రధాత్రి పరమపూజ్య శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు తెలియచేసిన మరొక సందేశాన్ని మనం తెలుసుకుందాము. ప్రప్రథమంగా అందరూ శ్రీ గణేశుణ్ణి తమలో స్థిరపరచుకోవాలి. శ్రీ గణేశుడు శుభమునకు, పవిత్రతకు, అమాయకత్వమునకు ఆధారభూతుడనే విషయం మీకు తెలుసు. ఈ మూడు లక్షణములు శ్రీ గణేశుని యొక్క వివేకం ద్వారా మీకు కలుగుతాయి. అన్నింటికన్నా ముఖ్యమైనది ముందుగా మీలో వివేకం ఉండటం. మీలో వివేకం ఉంటే మీకు శుభము, పవిత్రతలంటే ఏమిటనేది తెలుస్తుంది. కానీ ఈ వివేకం లౌకికపరమైంది కాదు, అది దైవ సంబంధమైన వివేకం. మన ఆధ్యాత్మిక ఉత్థానం వలన అది సాధ్యపడుతుంది. కనుక ప్రతి సహజయోగి యొక్క ప్రధాన కర్తవ్యం ఇటువంటి వివేకం యొక్క మూలమును తనలో సుస్థిరపరుచుకోవాలి. ఇక సహజ యోగులకు సంబంధించి పరమ చైతన్యము లేక నిర్మలమైన చైతన్య తరంగములే వివేకమునకు మూలము. మీకెప్పుడైనా సమస్య ఎదురైనప్పుడు, లేక మీరు ఇబ్బందుల్లో చిక్కుకున్నప్పుడు, లేక ఫలానా విషయం అంగీకరించాలా వద్దా అనే సందిగ్ధావస్థలో మీరు పడినప్పుడు దాన్ని మీ చైతన్య తరంగముల ద్వారా పరీక్షించుకోవాలి. ఎందుకంటే మనం ఒక నూతన చేతనాస్థితిని పొందామనే విషయం మనం ఎల్లప్పుడూ మర్చిపోతుంటాము. మనం ఉన్నత స్థితికి చెందిన వారమనే సంగతిని విస్మరిస్తాం. మనం పుణ్యపురుషులమని, అంటే పావన జనులమని మర్చిపోతుంటాము. ఇక భగవంతుడు మనకెల్లప్పుడూ ఆ విధంగా ఉండేటట్లుగా ప్రత్యేకమైన చేతనాస్థితిని కల్పించాడని మనం మర్చిపోతుంటాము. అయితే మనం మన స్వంత పద్ధతి ప్రకారం నిర్ధారించుకొనడం మొదలు పెడితే మనం పొరపాట్లు చేస్తాము. కేవలం చైతన్య తరంగములు మాత్రమే మనం చేస్తున్నది తప్ప ఒప్ప అనే విషయం నిర్ధారిస్తాయి. ఈ మంచి అలవాటును మనలో అభివృద్ధి చేసుకుంటే అదే వివేకం అనబడుతుంది. అంతేగాని ఇంతకు పూర్వం మీరు భావోద్వేగంతోనూ లేక మానసికంగానూ నిర్ధారణకు వచ్చే మీ పాత అలవాట్లు వివేకమనిపించుకోవు. కొంతమంది అంటారు, మాకు ఫలానా విషయం చాలా బాగా నచ్చింది అని. ఇదొక మానసిక ప్రవృత్తి. కొందరంటారు, నాకున్న తార్కిక జ్ఞానంతో నేను ఈ విధంగా భావించాను అని.
మనకు ఉన్నది ఒకటే మూలము, అదే పరమ చైతన్యము లేక చైతన్య తరంగములు. వాటి భాషను మనం అర్థం చేసుకోవాలి. మొట్టమొదటి వివేకం ఏమిటంటే చైతన్య తరంగముల మీద సంపూర్ణంగా ఆధారపడి ఉండటం. రెండవది మీ చైతన్య తరంగములను స్థిరపరుచుకొనటం. అవి సరిగ్గా లేకపోతే, వాటి యొక్క అనుభూతిని మీరు సరిగ్గా పొందకపోతుంటే అప్పుడు మీరు మానసికంగా లేక భావోద్వేగపరంగా విషయాన్ని నిర్ధారించుకోవలసి ఉంటుంది. కానీ అలా కాకుండా మీలో చైతన్య తరంగములుండి వాటిని మీరు అనుభూతి పొందుతుంటే అప్పుడు ఏది మంచో ఏది చెడో నిర్ధారించుకొనడం మీకు అతి సులభమవుతుంది. మీరు గ్రహించవలసిన మూడో విషయం, మనం భగవత్ సామ్రాజ్యంలోనికి ప్రవేశించామని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అది గుడ్డి నమ్మకం కాదు. ఎందుకంటే మీరు Chaitanya lahari యొక్క అనుభూతిని పొంది పరమ చైతన్యమును గుర్తించగలిగారు. మీరు అనేక అనుభవాలను పొందారు. మనం భగవంతుని సామ్రాజ్యంలోనికి ప్రవేశించామని విశ్వసించి సమస్త విషయాలను పరమ చైతన్యానికే వదిలేయడం ఉత్తమం. అదే అన్నింటినీ సానుకూలపరుస్తుంది. ఉదాహరణకు, కారులో నేనెక్కడికో వెళ్తున్నప్పుడు దారి తప్పామని కారు డ్రైవర్ చెప్పాడనుకుందాం. అప్పుడు నేను ప్రశాంత చిత్తురాలునై కూర్చుంటాను. బహుశా నేను ఆ దారిలో వెళ్ళవలసి ఉంది కాబోలు అని భావిస్తాను. నేను ఎప్పుడూ పాజిటివ్గా ఉంటాను. మీరు అన్ని విషయాలను పరమ చైతన్యమునకే విడిచిపెట్టినప్పుడు ఎన్నో మహత్తరమైన కార్యములు అవలీలగా సానుకూలపడటం చూసి మీరు చాలా అబ్బురపోతారు. అదెలాగా మన జటిల సమస్యలను పరిష్కరిస్తుంది, మనకి ఎలాగా మార్గదర్శకత్వం వహిస్తుంది అనేదంతా గొప్ప ఆశ్చర్యకరమైన సంగతి. మీరు ఏదో చేయడానికి ప్రయత్నిస్తున్నారు, దాని కొరకు ఎంతగానో శ్రమిస్తున్నారు. అలాగ కాక కేవలం నేనేమీ చేయటం లేదని భావిస్తూ దాని మానాన్న దాన్ని విడిచిపెట్టండి, అంతే. అంతటితో అది పరిష్కరింపబడుతుంది. మీ అంతటా మీరేదో చెయ్య ప్రయత్నిస్తే సరే, అలాగే చేసుకోమని పరమ చైతన్యం మనకే వదిలేస్తుంది. మీ తిప్పలేవో మీరు పడమంటుంది.
కేవలం మీ ప్రయత్నం ద్వారా మాత్రమే కార్యసిద్ధి జరగాలని మీరు కోరుకుంటే మీరు అలాగ చేయవచ్చు. కానీ మీ ప్రవర్తన విషయంలో ఇటువంటిదంతా క్రమేపీ తగ్గిపోతుంది. నాతో ఎందరో అన్నారు, శ్రీ మాతాజీ మీ అనుగ్రహం వలన నేను ఫలానా దాన్ని పొందాను, ఫలానా విషయాన్ని సాధించాను, మీరు నాకు శరణాగతులవటం మీకు ఉండవలసిన నాల్గవ వివేకము. సహజ యోగం ఎడల ప్రగాఢమైన విశ్వాసం మీరు కలిగి ఉండాలి. సహజ యోగంలో మీరెంత లోతులో ఉన్నారనేది చాలా ముఖ్యం. మీలో ఆ లోతు ఉంటే అప్పుడది పనిచేస్తుంది. సరే, ఇక మీ తల్లిదండ్రులు, మీ సంసారం, మీ పిల్లలు, మీ వివిధ సమస్యలు ఉండనే ఉంటాయి. అయితే ఈ సమస్యలను పరిష్కరించడానికి మీరు అధికంగా శ్రమించవలసిన పని లేదు. మీరు శ్రమించవలసింది మీ చైతన్య తరంగములను అభివృద్ధి పరుచుకొనటం మాత్రమేనని తెలుసుకోవాలి. వాటిని ఎలా అభివృద్ధి పరుచుకుంటారు? మీరు నిర్విచార స్థితిలో ఉండాలి. నిర్విచార స్థితిలో లేకుంటే ఏదీ సాధించలేరు. మీరు నా చిత్రపటం సమక్షంలో కూర్చుని ఉన్నప్పుడు మీలో ఆలోచనలు వస్తుంటే ఓం త్వమేవ సాక్షాత్ శ్రీ నిర్విచార సాక్షాత్ శ్రీ ఆదిశక్తి మాతాజీ శ్రీ నిర్మలాదేవ్యై నమో నమః అనే మంత్రమును ఉచ్చరించాలి. ఆ నిర్విచార స్థితిని మీలో స్థాపించుకోవాలి. ఆ విధంగా మీలో మానసికమైన లోతు అభివృద్ధి చెందుతుంది. మీ యొక్క హృదయపు లోతును ఏ విధంగా అభివృద్ధి పరుచుకోవాలనే మరొక సమస్య మీకుంది. మీరు ధ్యానమునకు కూర్చునే ముందుగా శ్రీ మాతాజీ దయచేసి నా హృదయంలోనికి రండి, శ్రీ మాతాజీ దయచేసి నా శిరస్సులోనికి రండి అని ఆహ్వానం పలుకుతూ ప్రార్థించాలి. ఆ తర్వాతనే మీరు ధ్యానం చేయాలి. అప్పుడు మీ అరచేతిని మీ హృదయంపై ఉంచండి. అప్పుడు కొంతమంది కేవలం శ్రీ మాతాజీ నేను ఆత్మను అని కూడా అంటారు. ఉత్తమమైన పద్ధతి శ్రీ మాతాజీ దయచేసి నా హృదయమును తెరవండి అని చెప్పడం.
శ్రీమాతాజీ, దయచేసి నా హృదయమును తెరవండి అని చెప్పడం. ఇక్కడ హృదయాన్ని తెరవడం అనేది చాలా ముఖ్యమైన విషయం. మీ హృదయాన్ని తెరవకుండా మీరు మీ యొక్క ఆధ్యాత్మిక ఉత్థానం పొందలేరు. శ్రీమాతాజీ, నాకేమీ అవసరం లేదు, నేను కేవలం నా హృదయ విశాలతను కోరుతున్నాను అని చెప్పండి. మీ ఉత్థానం కొరకే మీ హృదయమును తెరవండి. మీ విషయంలో మీరు ఎక్కువగా ఆందోళన చెందకండి. నేను అది చేశాను, ఇది చేశాను వగైరా విషయాలన్నీ మిమ్మల్ని ఆందోళన పరచకూడదు. కొంతమంది తమ కఠిన స్వభావం గురించి లేక కఠోర క్రమశిక్షణ గురించి లేనిపోని గొప్పలు చెప్పుకుంటారు. నేను తెల్లవారుజామున నాలుగు గంటలకే నిద్రలేచాను, స్నానం వగైరాలు పూర్తి చేసి పూజ మొదలుపెట్టాను, అది ఇది అనే ఇలాంటి కబుర్లన్నీ మీ హృదయాన్ని నాశనపరుస్తాయి. సహజ యోగంలో తమ క్రమశిక్షణా స్వభావం గురించి ఎవ్వరూ గొప్పలు చెప్పుకోనక్కర్లేదు. కేవలం మీ ఆనందం నిమిత్తమే మీరు ఇదంతా చేస్తున్నారు. ధ్యానం కూడా మీ ఆనందం కొరకే చేస్తున్నారు. ఓ పెద్ద తపస్సులాగా తీక్షణంగా కాకుండా కేవలం ఆనందదాయకంగా నిర్వర్తించాలి. ఉదయాన్నే ఎంతో ఉల్లాసవదనంతో నిద్రలేచి స్నానాదులు ముగించుకుని ఎన్నో గొప్ప ఆలోచనలతో మీ రోజువారీ కార్యక్రమాలు మొదలు పెట్టాలి. మిమ్మల్ని మీరు కఠినమైన నియమ నిబంధనావళికి గురి చేయవలసిన పని లేదు. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలి. మీకు మీరు ఆనందించాలి. నా పూజా కార్యక్రమంలో పాల్గొనే కొందరిని నేను చూశాను. వారు ఎంతో సంతోషవదనంతో పూలదండలు కడుతూ మధురమైన పాటలు ఆలపిస్తూ ఆనందిస్తూ ఉంటారు. మరికొందరు నిరంతరం క్రమశిక్షణ గురించి చెబుతూ అందరూ విధిగా పాటించాలని బోధిస్తూ అందులో తలమునకలవుతుంటారు. వారు ఎప్పుడూ ఇది చెయ్యకండి, అది చెయ్యకండి అని చెబుతుంటారు. శ్రీమాతాజీ ఈ పాటికే ఇక్కడికి రావాల్సింది, ఇంకా రాలేదు, ఇప్పటికే ఎంతో ఆలస్యమైంది, ఇది అది అని ఎల్లప్పుడూ తెగ మదన పడుతుంటారు.
పూజా కార్యక్రమం ఒక కర్మల ఒక కర్మకాండ లాంటిది కాదు. కేవలం మనం మన ప్రేమానందంలో తడిసిపోవటమే ఇక్కడ కావలసింది. అందువలన పూజ గురించి తొందరపడటం లేక ఆందోళన చెందటం లాంటిది చేయనవసరం లేదు. ఇక్కడ మీ ఏర్పాట్లేమిటో నాకు తెలియదు, మీరేమి చేసింది నాకు తెలియదు. ఎంతో ప్రేమభావంతో అవన్నీ చేశారు. మీరేది చేసినా అందులోని లోపాలను నేనెన్నడూ చూడను. ఏమి చేసినా అందంగా ఉంటుంది. కారణమేమంటే నేను మీ హృదయాన్ని చూస్తాను. మీరు మీ హృదయపూర్వకంగా చేసిన పనిని చూస్తాను. మీకు ఒక వృద్ధురాలైన శబరి కథ తెలుసు. ఆమె కొన్ని రేగిపళ్లను ఏరి తెచ్చి ప్రతి పండును తన పండ్లతో కొరికి రుచి చూసింది. ఆమె తన ప్రతి పండును తన పళ్లతో కొరికి రుచి చూసింది. శ్రీరాముడు వచ్చినప్పుడు, ప్రభు, ఈ రేగి పళ్లను భుజించు, నీవు పుల్లటి పళ్లను ఇష్టపడవు కనుక నేను ప్రతి పండును కొరికి రుచి చూసి తియ్యగా ఉన్నవి మాత్రమే నీకోసం దాచి ఉంచాను అని చెప్పి తినమంది. కానీ లక్ష్మణుడు ఆమెపై కోపగించాడు. నీచకులంలో జన్మించిన ఒక అడవి జాతి స్త్రీకి అలాగ ఎంగిలి చేసిన పళ్లను శ్రీరామునికి సమర్పించడానికి ఎంత ధైర్యం అని భావించాడు. కానీ శ్రీరాముని కళ్ళు కరుణతో చెమర్చాయి. వెంటనే ఆ పళ్లను తినడం ప్రారంభించాడు. ఇంతవరకు అటువంటి మధురమైన ఫలాలను తాను తినలేదన్నాడు. సీతమ్మ ఈ జరుగుతున్నదంతా అర్థం చేసుకుని తనకు కూడా కొన్ని పళ్ళు ఇవ్వమని శ్రీరాముణ్ణి అడిగింది. వాటిని ఆరగించి అవి అమృతప్రాయంగా ఉన్నాయని అంది. అప్పుడు లక్ష్మణుడు కూడా కొన్ని ఫలాలను తనకివ్వమన్నాడు. దానికి సీతాదేవి, లేదు లేదు, నీకు కోపం ఎక్కువగా ఉంది, నీకు పళ్ళు లభించవు అని గట్టిగా అంది. ఆ తర్వాత లక్ష్మణుడు పదే పదే ప్రాధేయపడగా సీతాదేవి అతనికి కొన్ని పళ్ళు ఇచ్చింది. వాటిని భుజించి అవి అత్యంత మధురంగా ఉన్నాయని లక్ష్మణుడు కూడా అన్నాడు. కాబట్టి ప్రేమకు నిదర్శనం అపారమైన ఆనందమే. ప్రతి పని అతి చక్కగా పొందికగా ప్రేమ భావంతో నిర్వహింపబడాలి. ఏ ఒక్కరినీ నొప్పించకుండా మృదు మధురంగా జరగాలి. చేసే పనిలో మాధుర్యం లేకపోతే పూజ ఆనందదాయకంగా ఉండదు. ప్రతి పూజలోనూ ఫలానా ఫలానా విధంగా చెయ్యమని నేను మీకు విడమరిచి చెప్పవలసి వస్తున్నది.
దేనిని అంత తీవ్రమైనదిగా భావించకూడదు. కానీ పురుషులు పూజా కార్యక్రమాన్ని సమన్వయపరిచే పనిలో నిమగ్నులవుతారు. వారు పరిస్థితిని సరిగ్గా అర్థం చేసుకోరు. అన్నీ సక్రమంగా సవ్యంగా జరిగితే అది ఆనందాన్నివ్వదు. కొన్ని ఆసక్తికర సంఘటనలు చోటు చేసుకోవాలి. కొన్ని పొరపాట్లు జరిగినట్లయితే నాటకం రక్తి కడుతుంది. అన్ని విషయాలను ఎవ్వరూ సీరియస్గా తీసుకోకూడదు. మనం ఎలాగ ఉన్నా, మనం ఏ దారిలో ఉన్నా అంతా బహు చక్కగా ఉంటుంది. కారణం, మనమంతా ప్రేమలో మునిగి ఉన్నాము. ప్రేమలో మీరు ఇతర విషయాలను మర్చిపోతారు. ప్రేమ మాత్రమే అతి ముఖ్యమైనది. అలాంటి పరిస్థితి నెలకొంటే మనం అన్నీ ఆనందిస్తాము. వివేకం యొక్క పరాకాష్ట ఏమిటంటే మనం సహజ యోగమును ఆనందిస్తున్నామా లేదా అనేది. మనలో ఉండవలసిన లక్షణం అదే. మనలో ఉండవలసిన లక్షణం ఇదే. సహజ యోగం అంటే మీకు చాలా ఇబ్బందికరంగాను కష్టదాయకంగానూ ఉందా? మనం సహజ యోగంను ఆనందిస్తుంటే నా పని పూర్తయినట్టు లెక్కన్నమాట. మీరు ప్రతి చిన్న అంశమును అన్నింటినీ ఆనందించేటట్లుగా నేను చూస్తాను. మీకు అందంగా కనిపించే విషయాలన్నింటినీ మీరు ఆనందించగలగాలి. సహజ యోగం ఒక పుష్పము లాంటిది. అది కేవలం సంపూర్ణ సుగంధభరితమైనది. ఆ పుష్పములను నేను చూసినప్పుడు నా హృదయం ఆనందంతో నిండిపోతుంది. సంతోషంగాను, ఆనందంగాను, నిజాయితీగాను, చక్కగాను ఉన్నవారిని చూస్తే నాకు ఎంతో ఆనందం కలుగుతుంది. అటువంటి అపూర్వ దృశ్యం మీకెక్కడ కనిపిస్తుంది? అది మనల్ని ఆనందపరుస్తూ వివేకవంతులుగా మార్చే ప్రయత్నం చేస్తూ సాక్షాత్తు బాలగణపతి నృత్యం చేస్తున్నట్లుగా ఉంటుంది. అంతటి మహోన్నతమైన వ్యక్తిత్వం ఒక బాలునిలో ఉండటం ఒక విశేషం. ఆయన శాశ్వత బాల్య వ్యవస్థలో ఉన్న బాలుడు. మనం శ్రీ గణేశుని చక్కదనమును మనలో స్థిరీకరింపు చేసుకోవాలి. మీరు చిన్న పిల్లలను గమనించండి. వారొక బొమ్మతో ఆడుకుని అటు పిమ్మట దాన్ని విసిరి పారేస్తారు. వారు దేనితోనూ బంధింపబడరు. ఏ వస్తువును నాదంటూ గట్టిగా పట్టుకోరు. ఒకవేళ పిల్లలు దేనితోనైనా ఆకర్షింపబడి అది తమదని మూర్ఖంగా వాదిస్తుంటే వారు చిన్నపిల్లలు కారన్నమాట. నిజానికి వారికి ఏది విలువైంది కాదు, వారికి ఏది విలువైంది కాదు. ఈ విధంగా మీరు సహజ యోగమును అర్థం చేసుకోవాలి.
ప్రప్రథమంగా మీరు దేవీమాతను ప్రసన్నం చేసుకోవలసి ఉంటుందని అర్థం చేసుకోవాలి. ఆమె సంతోషంగా ఉంటే మిగతా దేవతలందరూ సంతోషిస్తారు. ఒకే ఒక విషయం నన్ను ఆనందపరుస్తుంది. మీ అందరినీ ఒకే కుటుంబంగా చూస్తున్నప్పుడు, మీరు పరస్పరం ప్రేమను పంచుకుంటున్నప్పుడు, ప్రేమతో ఉండే ఆ కలిసికట్టుతనం, ఒకరినొకరు అర్థం చేసుకునడం వంటిదంతా నాకు అంతులేని ఆనందాన్ని ఇస్తుంది. భగవంతుడు మిమ్మల్ని ఆశీర్వదించుగాక. జై శ్రీ మాతాజీ, జై శ్రీ మాతాజీ, జై శ్రీ మాతాజీ.